నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఖమ్మంలో మహిళా శాసనసభ్యులపై అసభ్యకర వ్యాఖ్యలకు నిరసనగా బీఆర్ఎస్ భారీ నిరసన రాస్తారోకో. అసెంబ్లీ సాక్షిగా మహిళా శాసనసభ్యులపై అసభ్యకర వ్యాఖ్యలు చేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా బీఆర్ఎస్ పార్టీ గురువారం ఖమ్మం అంబేద్కర్ సెంటర్లో భారీ ర్యాలీ నిర్వహించారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి అజయ్ కుమార్ ఆదేశాల మేరకు ఖమ్మంలో బీఆర్ఎస్ పార్టీ నగర అధ్యక్షుడు పగడాల నాగరాజు ఆధ్వర్యంలో బీఆర్ఎస్ కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున చేరి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ రాస్తారోకో చేసి బైఠాయించారు. తొలుత వారు రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేసే కార్యక్రమాన్ని పోలీసులు పసిగట్టి దానిని భగ్నం చేశారు. అయినా కార్యకర్తలు అంతటితో ఆగక రేవంత్ రెడ్డిని డౌన్ డౌన్ అంటూ ఫోటోలను కలర్ ప్రింట్లు తీసుకొచ్చి వాటికి నిప్పంటించే ప్రయత్నం చేశారు. పెద్ద ఎత్తున టీఆర్ఎస్ పార్టీ ప్రజా ప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాలు నిరసన తెలిపారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
సగం అయిన తర్వాత రావాలి, ఇప్పుడే వస్తుంది. అది అంటుకోదు, పెట్టదు.
సీఎం సీఎం సీఎం.
ఒక ఉద్రిక్త వాతావరణం కూడా ఏర్పడిందని చెప్పుకోవచ్చు. పూర్తిగా బీఆర్ఎస్ నాయకుల సమక్షంలో.
మా గౌరవ శాసనసభ్యురాలు సబితా ఇంద్రారెడ్డి గారిని అవమానపరుస్తూ, మరి అవహేళనగా వారిని కించపరిచే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు మరి వారిని అనటం చాలా బాధాకరం. ఇవాళ తెలంగాణ రాష్ట్రం అంతా కూడా మన ఆడబిడ్డలకు వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒక మహిళపై మరి ఆ విధంగా సభను నడిపించాల్సినటువంటి నాయకుడే మరి ఈ విధంగా మహిళా శాసనసభ్యురాలపై వ్యాఖ్యలు చేయడం అనేది నిజంగా తెలంగాణ సమాజం అంతా సిగ్గుతో తలదించుకోవాల్సిన. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ఇంకా ప్రతిపక్ష నాయకుడిగా ఫీల్ అవుతా ఉన్నారు. మరి వారు మాట్లాడేటువంటి ప్రతి ఒక్క మాట కూడా ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా ఒక కామెడీలా అయిపోయింది. ఆయన మేడలో పేగులు వేసుకుంటాను, కొండలో లాగులు వదులుతా అంటాం, వాత లోకానికి తొక్కుతా అంటాం. ఈ విధంగా పొద్దున లేస్తే సాయంత్రం వరకు వారు మీడియా ముందుకు వచ్చినా ఎక్కడ మాట్లాడినా ఇట్లాంటి మాటలే మాట్లాడతాం. కానీ ఈరోజు వారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనేది వారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఆయన రేవంత్ రెడ్డి కాదు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. దాన్ని గుర్తుపెట్టుకొని మరి ఈరోజు వారు అసెంబ్లీలో కానీ బయట కానీ మెదులుకుంటే చాలా మంచిది. ఈరోజు మరి ప్రతిపక్ష పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నలు లేవనెత్తుతా ఉంటే దానికి సమాధానం చెప్పడానికి వాళ్ళ దగ్గర ఆన్సర్ లేక, వాళ్ళు ఇచ్చినటువంటి హామీల పట్ల మా నాయకులు నిలదీస్తూ ఉంటే మా శాసనసభ్యులు వాళ్ళ దగ్గర సమాధానం లేక, ఏవైతే ఈ రాష్ట్రంలో ఆడబిడ్డలకు వాళ్ళు ఇస్తానన్నటువంటి హామీలను ఈరోజు తుంగలో తొక్కి మరి ఈరోజు గత ప్రభుత్వంలో చేసినటువంటి పనుల పట్ల, ప్రాజెక్టుల పట్ల వాళ్ళు చేస్తున్నటువంటి నిరాపరాలైనటువంటి ఆధారాలు లేనటువంటి అబద్ధపు ప్రచారాలని మరి తిప్పికొడుతూ మీరు ఇచ్చినటువంటి హామీల పట్ల మాట్లాడాలని గట్టిగా నిలదీసినందుకు గాను ఈరోజు సభని పక్కదారి పట్టించడం కోసం యావత్ తెలంగాణ ప్రజానీకాన్ని మరి చూపును వాళ్ళ దృష్టిని మళ్లించడం కోసం ఈరోజు ఇవాళ సభలో రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి చేష్టల్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఒక ఆడబిడ్డపై ఈ విధంగా వారు చేయటం వారిపైన అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు మేము అందరం కూడా చాలా బాధపడతా ఉన్నాం. ఇవాళ కేటీఆర్ గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల్లో, పట్టణాల్లో ఇవాళ పెద్ద ఎత్తున మరి దిష్టిబొమ్మల కార్యక్రమం తగలబెట్టి నిరసన తెలియజేసే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. ఇక్కడ ఖమ్మం నగరంలో కూడా మరి పువ్వాడ అజయ్ కుమార్ గారి పిలుపు మేరకు, వారి ఆదేశాల మేరకు మేము కూడా ఇక్కడ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టాం. కానీ దిష్టిబొమ్మలు తగలబెడదామంటే ఇప్పటికి రెండు మూడు తీసుకొచ్చాం, వాటిని కూడా ఇక్కడ పోలీసు వారు గుంజుకోవడం జరిగింది. ఇంత నిరంకుశ నిరంకుశంగా మరి పాలన, మరి మా స్వేచ్ఛ కూడా లేకుండా మేము మరి స్వచ్ఛందంగా మరి ప్రజలు వచ్చారు రోడ్ల మీదకి, మహిళలు ఇటు వచ్చారు, మరి ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదని మమ్మల్ని నిరసన తెలుపనేయడానికి కూడా మరి ఈ రోజు అడ్డంకులుగా ఎదుర్కోవడం జరిగింది పరిస్థితి. కాబట్టి తక్షణమే ఏదైతే సునీతా లక్ష్మారెడ్డి గారు